వాళ్ళు కూడా మాట్లాడే ముందు ఒక కాలర్ని తీసుకుంటాను. రాము కాల్ చేశారు నెల్లూరు నుంచి. రాము గారు
సార్ నమస్తే
డైరెక్ట్గా పాయింట్కి వచ్చేయండి. pawan kalyan గారి మీద వైసీపీ ఎమ్మెల్సీ చేసిన ఆరోపణ.
సార్. ఒకటి నేను ఇప్పుడు సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీ మనుబోలు మండలం మనుబోలు నుంచి మాట్లాడుతున్నా వైస్ ప్రెసిడెంట్గా సార్.
ఏ పార్టీ అండి? ఏ పార్టీ?
సార్ వైస్ ప్రెసిడెంట్గా మనుబోలు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను సార్.
ఓకే, పంచాయతీ వైస్ ప్రెసిడెంటా? ఓకే ఓకే, చెప్పండి.
సార్ ఇప్పుడు pawan kalyan గారు భలే హరిశ్చంద్రుడు, సత్య హరిశ్చంద్రుడు అది ఇది అని చెప్పుకుంటున్నాడు. ఆయన డిబేట్లో చేరి 2 ఆగస్టు కూడా వస్తుంది, వచ్చేసింది సార్. 20,000 రూపీస్ ఇస్తాను ఖర్చు పెట్టుకోమన్నాడు కదా సార్.
దేనికండి 20,000?
సార్ పంచాయతీకి సార్ ఆగస్టు 15వ తేదీ ఖర్చు పెట్టుకోమనేదానికి
ఓకే, ప్రతి గ్రామ పంచాయతీకి 20,000 రూపాయలు. ఓకే,
మాకు రాలే, మాకు ఇవ్వలేదేం సార్?
మీకు ఇవ్వలేదా? ఓకే.
మాకు రాలేదే.
నాగేంద్ర గారు ఒకసారి ఏమైనా ఆన్సర్ చేయగలరా దీనికి?
100% 100% చేస్తాను.
చెప్పండి.
ఇప్పుడు నిన్న తల్లికి వందనం కావచ్చు, దీపం పథకం కావచ్చు, ఇవన్నీ 100% అందరు తీసుకున్న వాళ్ళే వైసీపీ వాళ్ళు. ఎక్కడో ఒక దానికి టెక్నికల్ గా, అందులోనూ ఈ రోజు డేట్ 8, ఇంకా 7 రోజులు టైం ఉంది. 100% వస్తుంది వాళ్ళు, దాంట్లో ఏం డౌట్ లే. వారం రోజుల ముందే పాప వైస్ ప్రెసిడెంట్ కాసుకొని ఉన్నాడేమో మన జాతీయ పథకం ఇవ్వకపోయినా 20,000 వస్తుందని.
రైట్, రాకపోతే ఏం చేయాలి చెప్పండి. నెల్లూరు జిల్లాకు చెందిన ఏ Janasena నేతతో మాట్లాడమని చెప్తారు ఆయనకి, రాము గారికి?
100% ఆయన 20,000 కాదు, ఎవరు కావాలో మా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు చూస్తా ఉన్నటువంటి అజయ్ సార్ కానీ, లేదంటే మా టౌన్ పట్టణ అధ్యక్షుడు సుజయ్ కానీ ఆయనకు ఒక 20,000 పంపించమని 100% చెప్తా. అవసరం అయితే ఇంకొక 5,000 పెంచి పంపమని చెప్తా. Janasena ధ్యేయం అది.
రైట్, రాము గారు ఒకసారి ఆ Janasena నాయకుల్ని ఒకసారి కలవండి మీరు.
నిజంగా ఆయన జాతీయ పండుగ చేయాలి కానీ, నిజంగా ఆయన ఫోన్ నెంబర్ నిజంగా ఆయన Janasena పండుగ చేయాలి కానీ ఇంకో 5,000 ఎక్స్ట్రా చేసి ఫోన్ పే చేస్తాం, ఇబ్బంది లేదు.
సరే.
రైట్ అండి రాము గారు. రైట్, సింగలూరి వెంకటేష్ గారు జాయిన్ అయ్యారు. వెంకటేష్ గారు నమస్కారం. ఫస్ట్ టైం నా డిబేట్లో జాయిన్ అయ్యారు, ధన్యవాదాలు. రైట్, ఈ విమర్శల పరంపర, పార్టీ ఏదైనా ఖచ్చితంగా మనం విమర్శించాల్సిందే, పార్టీలకు అతీతంగా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా. గతంలో చాలామంది నాయకులు చాలామంది మీద, మహిళల మీద, మహిళా నేతల మీద అసభ్య పదజాలంతో విరుచుకుపడ్డారు. అది గతానికి మాత్రమే పరిమితం కాదు. రీసెంట్గా మనం చూసాం రోజా మీద గాలి భానుప్రకాష్ వ్యాఖ్యలు, అలాగే ప్రశాంత్ రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు, ఇవన్నీ కూడా అంటే అవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి రాజకీయాల్లో. ఈ నోటి దోల, నోటి దురద, వాటెవర్ ఇది ఇలాంటిది. రీసెంట్గా వైసీపీ ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలు. అండ్ ఏదైనా రాజకీయాల్లో చాలా హుందాగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన పాలేరుతనము, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని pawan kalyan పెద్ద తండ్రి అంటే ఏంటి, ఏ రకంగా అర్థం చేసుకోవాలి ఇటువంటి వ్యాఖ్యల్ని? ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా ఆ ట్రెండ్ని కంటిన్యూ చేస్తోంది? విమర్శలు అంటే అనుచిత వ్యాఖ్యలు, వ్యక్తిత్వ హననాలు. ప్లీజ్ వెంకటేష్ గారు.